పడుకొని మళ్ళీ ఇంకో రోజు ఎండ ఎండ నిల్చుకొని ఉంటే సరిపోతుంది.
రండి, లేచి రండి.
ఏడు నుంచి పోయిన క్యాంప్ నువ్వు.
ఏం సార్ పోవాలి?
అంటావా మావా?
ఏమ్మా కొత్తమ్మా?
మట్టి బొమ్మను చేసేవా, ప్రాణము పోసేవా, అయ్యప్ప మనసును మార్చేవా అనేది ఇప్పుడు కూడా వస్తుంది ఆ మాట. సోమదేవమ్మ తందాన తనే పడు.
అదిగో.
ఈ సతిని గల్లాల సోమదేవమ్మ తందాన తనే. సుబ్బోదన్ సంగ నాకండి. ఈ శుక్రవారమే సక్కని దినమా తందాన తనే. ఈ తల ఎంటి స్నానములే చేసిందో తందాన తనే. ఏ కాయ కర్పూరం చేత పట్టిందో తందాన తనే. ఈ కాళికాంబయ్య గుడి వద్దనేమో తందాన తనే.
అంతే కదా, ములుగు లెక్క
ఈ సత్యమి గల్లా లచ్చమ్మ దేవమ్మ తందాన తనే. ఈ సంతు లేకనే చింతపోతదమ్మ తందాన తనే. ఈ పట్టరానయ్య బతుముల చేసిందో తందాన తనే.
ఎకరాకి ఎంత మా నారా తీస్తేనా? 5700. నారు మీరే పెరుగుతారా, వేరే వాళ్ళు పెరికియాలా? మీరే పెరుక్కొని మీరే వేస్తే 5700 ఎకరాకా? బాగా చిక్కంగా వేస్తుండారు లేత.
వేస్తున్నాను నాయన. కర్రీ తింటే నాయన పాప.
ఎండాకాలం కదా. ఏం సుబ్బక్క, పులుసు అన్నం తెచ్చుకున్నా?
పులుసు అన్నం కాదమ్మా, సద్యానంలో చక్కది.
చక్క మామిడికాయ పులుసానువా? సీజనల్ ఫ్రూట్ మామిడికాయ.
కలపచ్చడమ్మా నాదే.
శనక్కాయల పచ్చడా? చెంచమ్మ నీదే?
మునక్కాయ పులుసు.
మునక్కాయ పులుసా? ఇంటికాడ కందిపప్పు ఉడకలేదంటివే.
సరే, ఇంకా కూలోళ్ళు వచ్చేసా, ఉడక పెట్టేసి నాకేమి.
ఉడికి ఉడికి. అక్కడ కొంచెం మజ్జిగ అని చెప్పాలా?
ఎండాకాలం మంచిదిలే మజ్జిగనా.
అని చెప్పాలా?
ఊరగాయ ఏదే?
ఇదిగో ఏమిది, ఇదిగో పెట్టు పెట్టు.
ఏం కూరమ్మా?
మాది బెండకాయ పులుసు, పచ్చడి, తాలింపు. అదే పురుషు మాట్లాడంట.
ఏం కూర అవ్వయా?
మజ్జిగ అన్నం.
నీదేందమ్మా సాధకం?
పచ్చడి, మజ్జిగన్నం, బెండకాయ పులుసు.
అబ్బో.
చీరంటే తీసి.